ఓం నమోస్తు దేవేభ్యో ఏకేన పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివియేభ్యో జగదేభ్యో నమః. విశ్వేత్తాదే సవనేషు ప్రభా ఛాయా జగద్ధర్మణవన్నింద్రదున్వదే మానాగదం వరుణం యత్పురుషం ఋషిబంధవే. తస్యాః దేవతాభ్యో నమో నమః. తస్యాః తదనంతరం యజ్ఞోపవీతధారణం. ఆ యజ్ఞోపవీతం మీద పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. హం అం ఆకాశత్వాత్మనే ధూపం పరికల్పయామి, యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి, రంతేజతత్వాత్మనే దీపం పరికల్పయామి, వం అమృతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి, తం సర్వతత్వాత్మనే సకలోపచార పూజాం పరికల్పయామి. ఓం ముక్తా విద్రమహే మనీల ధవలఛాయే లోకైశ్రీక్షణై యుక్తామిందునిబద్ధరత్నముకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశగజాం శుభ్రం కమానంగదాం అథారందయలం హస్తైర్వహంతీం భజే. భగవానికి స్వామివారికి యజ్ఞోపవీత ధారణము జరుగుతున్నది. ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని మీరే సమర్పిస్తున్నట్టుగా భావన చేయండి, నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుర్యమగయం ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు ధీరః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యమత్య ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు తథాస్తు.
తస్యాః అగ్నోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. చేతులు రెండు అక్షంతలు పట్టుకోండి. ఇప్పటి వరకు కూడా అయ్యవారికి చేయవలసిన మర్యాదలు చేశాం. రాగానే కాలు కడిగాం. తర్వాత ఏం చేశాం? ఏం చేసాం తర్వాత? మధుపర్కము. కళ్యాణ సమయంలో ఏమనాలి? మధుపర్కము. మధుపర్కాన్ని సమర్పణ చేశాం. తర్వాత కంకణాన్ని కట్టాం. కంకణము మన యొక్క ధార్మిక యొక్క ఈ యొక్క శాస్త్రంలో కంకణము ఏ విధంగా ఉన్నది అంటే, అంటే మనము కంకణం కట్టుకుంటే మనం కార్యం చేసేటప్పుడు కంకణాలు పంతులు కడతాడు. ఎందుకు కడుతుర్రు అని ఇంద్రియములు మన చేతిలో ఉండవు. ఇంద్రియములు మన చేతిలో ఉండవు. ఈ యొక్క చూసేసరికి మళ్ళా రెండు వేలు పెరుగుతుంది. తీసుకోవాలా వద్దా? చూసేసరికి మళ్ళా రెండు వేలు పెరుగుతుంది. తీసుకోవాలా వద్దా? తీసుకోవాలా వద్దా? ఆలోచన. ఈ ఆలోచన చేసే పని ఏం చేస్తున్నామో తెలియదు. ఈ లోపల ఆడవాళ్ళు ఎంతోమంది ఉప్పు ఎక్కువ వేసారు, కారం ఎక్కువ వేసారు. కాబట్టి ఇటువంటి ఆలోచన మనసు మన అధీనంలో ఉండవి. మరి ఈ యొక్క ఆధీనంలో పెట్టుకునేందుకే ఆ యొక్క పూజా కార్యక్రమం. పూజ చేసేటప్పుడు భగ పంతులు ఏం చెప్తాడు? అక్షంతలు వేయండి, పసుపు వేయండి, కుంకుమ వేయండి, పుష్పాలు వేయండి అంటారు. ఇవన్నీ ఏ విధంగా చేస్తాం మనము? చేతితో చేస్తాం. మన ఆలోచన ఎటైనా పోయినప్పుడు మనం చేస్తున్న సమయంలో మన దృష్టి చేతి మీదకి వెళ్తుంది. ఆ సమయంలో చేతి మీద ఏముంటుంది? కంకణము ఉంటుంది. ఆ కంకణాన్ని చూసి మనం చేసే యొక్క స్థితికి రావాలి అనేసి ఆ కంకణ బంధనము అనేసి మన యొక్క శాస్త్రంలో పెట్టడం జరిగింది. కాబట్టి అటువంటి కంకణ బంధనము స్వామివారికి చేయడం జరిగింది. మరి స్వామివారికి ఎందుకు చేసిర్రు అంటే కంకణబంధం ఆయన ఎవరు? లోక కళ్యాణకారకుడు. లోక కళ్యాణికి ఆయన నిర్వచనము. మనం ఇక్కడ కళ్యాణం చేస్తున్నాము అంటే మనం ఆయనకు చేస్తలేము, లోక కళ్యాణాన్ని అర్థమై ఆ కళ్యాణం చేస్తున్నాం. కాబట్టి మన అందరి తరపున ఎవరు కట్టుకున్నారు కంకణం?
ఆయన కట్టుకున్నాడు. మన తరపున ఆయన కట్టుకున్నాడు అంటే మనం ఏ విధంగా ఉండాలో ఆలోచన చేసుకోండి. జర్ర కింద మీద అయినా కానీ రాత్రి కళలో వస్తాడు. కాబట్టి ఆలోచన మనసు ప్రశాంతంగా ఇక్కడ పెట్టుకొని సంవత్సరానికి వచ్చే ఈ యొక్క మహాశివరాత్రిలో ఈ యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటున్నాము అంటే మనము ఏ జన్మలో ఏ పుణ్యము చేశామో మనకు తెలియదు. కాబట్టి ఏ జన్మలో ఏ పుణ్యమో అది పక్కన పెడితే ఈ జన్మలో ఎన్నో పాపాలు చేసి ఉన్నాం. కాబట్టి ఆ పాపాల యొక్క నెరవేరకై ఈ రోజు ఇక్కడ మనం ఉన్నాం, ఈ అవకాశం వచ్చినది. కాబట్టి అన్నీ మర్చిపోయి ఎవరు ఏ ప్రపంచంలో ఎవరూ లేరు, నీకు ఏమీ లేదు, ఎవరికి ఎవరు ఏమీ కాదు. కాబట్టి మనం ఎవరికైనా ఏమైనా హితము అంటే ఆ ఇద్దరికి బిడ్డలము మాత్రమే. కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క కళ్యాణము మనం చేస్తున్నాము, అది మనసుపూర్వకంగా చేయాలి. కాబట్టి మనసులో స్మరణ తప్ప ఏమీ లేకుండా ప్రశాంతంగా కార్యక్రమాన్ని ఉండండి. తస్యాహ కంకణ దేవతాభ్యో నమో నమః. ఇప్పటి వరకు కూడా కంకణ బంధన కార్యక్రమం అయింది. తర్వాత ఏం చేయాలి? మనం ఏం చేస్తాం? అమ్మవారిని పిలుచుకొని వచ్చాం. అమ్మవారి కూర్చొని మన దగ్గర ఏముంటాయి? గౌరీ పూజ చేసుకొని ఆ యొక్క పిల్లకు పసుపు కొమ్ము కడతాం, పతానము అంటాం, ప్రధానము. ఆ యొక్క ప్రధానం చేసుకుంటాం. ఆ యొక్క అమ్మవారికి ఆహ్వానమే ప్రధానము. కాబట్టి అమ్మవారు కూడా ఇక్కడ నివసితులయ్యిండ్రు, అమ్మవారు కూడా వచ్చి ఉన్నారు. ఇప్పుడు అయ్యవారు అమ్మవారు ఇద్దరు వచ్చారు. ఇప్పుడు తర్వాత ఏం చేయాలి? మనమైతే ఏం చేస్తాం? డైరెక్ట్ జీలకర్ర బెల్లం. ఎందుకు అంటే పంతులు పది పది గంటలకు పదిన్నరకు ముహూర్తం పెడితే దరి తాపున కూడా ఆ సమయానికి మనం కళ్యాణ మండపం పోము, పన్నెండు కానీ కళ్యాణ మండపం పోము. పోతామా? ఎంతమంది సమయానికి అయినాయి పెళ్ళిళ్ళు? ఇది పరిస్థితి. కాబట్టి కాబట్టి ఆ సమయంలో బ్రాహ్మణులు ఏం చేస్తారు అంటే ఏదైతే ముహూర్త గడియలు అని అంటాం, ఆ యొక్క ముహూర్త గడియల్లో సుముహూర్తము, మన యొక్క సుముహూర్తము అంటే జీలకర్ర బెల్ల పెట్టడం. ఆ యొక్క సుముహూర్తము జరగాలి కాబట్టి ఆ సమయం ఎక్కువగా దాటిపోకుండా మొదలుగా ఈ యొక్క తంతు కాలు కడగడము, మధుపరకము ఈ తంతు కాగానే తర్వాత వెంబడే జీలకర్ర బెల్లం పెడతాం. కానీ చేయవలసిన పద్ధతి ఏమిటి అంటే మొదలుగా ఇవన్నీ తంతు చేసుకున్న తర్వాత కన్యాదానము. కన్యాదానం చేస్తాం కదా. కన్యాదానం అంటే అర్థమవుతుంది కదా మనం. ఏంటిది కన్యాదానం అంటే? అమ్మాయిని అబ్బాయికి ఇవ్వడం. అమ్మాయిని అబ్బాయికి ఇచ్చేంత వరకు ఆ అమ్మాయి అబ్బాయి కానీ ఆ ఇరువురు చూసుకోరాదు, తాకరాదు, కాబట్టి కన్యాదానం చేస్తేనే సుముహూర్తం చేసే అధికారం, అర్హత మనకు వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి అందరూ గుర్తు పెట్టుకోండి, ఏదైనా పెళ్లి ఎంత హడావిడిగా చేసినా జీవనం సాఫల్యంగా జరగాలి అంటే వివాహ తంతు ప్రధానంగా అద్భుతంగా శాస్త్రోక్తంగా జరిపించుకోవాలి. అది మా చేతిలో అస్సలు లేదు. ఎందుకంటే మేము గంట ముందు వచ్చి కూర్చుంటాం, మీ గంట అంతా అయిపోయినాక రెండు గంటల తర్వాత పోతాం. ఎందుకంటే మళ్ళీ మీరు దక్షిణ ఇయ్యరు తొందరగా. కాబట్టి అదంతా మీ చేతిలో ఉన్నది, మీరు చేయవలసిన పని. ఆ వివాహ సమయంలో ముహూర్తానికి ఏ సమయంలో ఏది కావాలో ఆ సమయం శాస్త్రోక్తంగా అయ్యగారికి అడిగి చేపించుకోవడం మన యొక్క శాస్త్రం. కాబట్టి మనం ఇక్కడ చేస్తున్నది ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు యొక్క కళ్యాణం. వారికి ముహూర్తం చూడగలుగుతామా మనం? చూస్తామా ముహూర్తం? ఈ ముహూర్తానికి చేసుకోవాలని నన్ను నేను చెప్తాను, ఆయనకు చెప్పలేదు. వారికి ఏంటిది? నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఏ సమయంలోనైనా, ఏ అమాస లేదు, పున్నమ లేదు, నక్షత్రం లేదు, ఏం లేదు, నువ్వు రోజు చేసుకోవచ్చు కళ్యాణం. కాబట్టి అటువంటి వారికి మనం ఏం చేయాలి? శాస్త్రోక్తంగా, శాస్త్రం ఏ విధంగా చెప్పింది? కన్యాదానానంతరే ముహూర్త కుర్యాత్. కన్యాదానం చేసిన తర్వాతనే సుముహూర్త కార్యక్రమం, జీలకర్ర బెల్లం పెట్టాలి. కాబట్టి మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? కన్యాదాన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మనసులో ఎవరు పిల్ల తరపునో వాళ్ళు పిల్ల తరపున అనుకోండి, ఎవరు పిల్లగారి తరపునో వాళ్ళు పిల్లగారి తరపున అనుకోండి, మీరు మీరు మర్యాదలు చేసుకోండి, ఎవరు పెద్దగా ఇది చేసుకోకండి. కాబట్టి ఆ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమంలో మనము కన్యాదానం చేస్తున్నాము అని భావన చేస్తూ మనసులో స్మరణ చేస్తూ కార్యక్రమాన్ని తిలకిస్తూ ఉండండి. తస్యాహాయదాభ్యో నమో నమః. ఎవరి దగ్గరైనా దానం చేసేటప్పుడు మనము అబ్బాయికి కట్న కానుకలు కానీ అమ్మాయికి బంగారు ఆభరణాలు కానీ ఇలా పెడతాము. కాబట్టి మనం ఇక్కడ భగవంతుని యొక్క వివాహం చేస్తున్నాము. తనకు కావాల్సిన కట్న కానుకలు ఏమిటివి? భక్తి శ్రద్ధ. కాబట్టి ఆ యొక్క భక్తి అనే కట్నంతో, ఆ యొక్క శ్రద్ధ అనే కానుకతో స్వామివారి యొక్క ఆ యొక్క కళ్యాణ మహోత్సవంలో కన్యాదాన కార్యక్రమాన్ని చేసుకుందాము. మీకు ఎవరికైనా కన్యాదానం కట్నము ఇవ్వాలి అనిపిస్తే ఒక రెండు నిమిషాల్లో అయ్యగారు మీ దగ్గరికి వస్తారు, అవి దాంట్లో వేయొచ్చు కన్యాదాన కట్నము. తస్యాహయదాభ్యో నమో నమః.
కొంచెం పక్కకు పెట్టరా, ఇది ఫోన్ ఇక్కడ పెడతాను. ఆ, ఆ, ఇది ఇది దానిలో.
ఓం దేవతాభ్యో నమో నమః. కన్యాదాన సమయంలో మహాసంకల్ప పఠనము జరుగుతున్నది. భక్తి శ్రద్ధలతోని ఎక్కడ ఆలోచన చేయకుండా ఆ యొక్క సంకల్పాన్ని అందరూ శ్రద్ధగా వినాలి. నాకు ఎప్పుడైనా ఏదైనా అడగాలనిపిస్తే మీకు అడుగుతా, మీరు చెప్పాలి. తస్యాహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీమదాదినారాయణస్య అరింద్యాప్రమదేత్యాభేమాస్య మహాజలోభధ్యే పరిభ్రమాణానామనేకకోటి బ్రహ్మాండానామేకలమే వ్యక్తావ్యక్తమహదహంకార పృథివ్యప్తేజో వాయువాకాశాద్యావరణైరావృతే తస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారయజ్ఞ శ్రీకూర్మవరాహానందాదిగ్గజ అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకస్య ఉపరితలే భూర్భువస్సువరమహర్జనస్తవः సత్యమితి సప్తలోకానాం మథో భాగే మహాకాలాయ వైరారహేయస్య సహస్రమనాపరిమండలమండితస్య ఐరావత పుండరీకవామన గుంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాత దిగ్గ తండోత్తంబితే అమరావత్య యోగవత్యంబోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వోత్తరగా నగర్యాది పుణ్యపురి విరాజితే ఇంద్రాగ్నియమనిర్వతి వరుణవాయుకుబేరీశానాష్టదిక్పాలకపాలితే లోకాలోకాజనావలయితే మహేంద్రమలయ మహ్యశక్తి హిమవదృక్షవద్వింధ్యమాలయాత్ర సప్తకులాజలతంగ హిరణ్య శృంగమాల్యాష్యంద వృషశృంగాఖ్య పంచమహానగారిష్ఠితే రామశివిరంజ సమర భగీరథ భరత శివిందు కళాంబరీద దిలీప శ్రీ పరశురామాని శౌర్య మహారాణి పరిపాలితే హరే కార్తవీర్య సకల పురోరవరగొత్సరల హరిశ్చంద్రాఖ్య చక్రవర్తి విరనిష్ఠితే అంగరంగ కళింగ కాశ్మీర గౌరమలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాట కర్వాట మరాఠ పానాట నాట పాండ్య పురందాసి పూర్ణదశ నమోద గురు గురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక వరవర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన దేవన తెంకల కొంకణ మత్స్య మద్ర భాష్య మాధ్యమ జావయాంధ్రవాదీతి సింధు మధ్యాధ్యనేక విశేష దేశ భాషా భూమిపాల విచిత్రితే భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బహుదా భీమరథి తుంగభద్ర రేణుక మలాపహారీ కావేరీ కృతమాలా తామ్రపర్ణి విశోకా కౌశకి గండకే విశిష్ట ప్రవర కాశ్యపీ సరయూ సరళపాప కుశావతి బలోని కరదోయా పుణ్యదా ప్రణీత అనేక పుణ్యనదీ పవిత్రితే అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతిక పురి ద్వారకావత్యాది పుణ్యపురి విరాజితే సకల గోమల స్వామి పుష్కరత్రయదైత శేషాచలశ్రీశైలాది పుణ్యాదిరాధిష్ఠితే జంబో ప్లక్షయామలకుశక్రౌంచశాల పుష్కరాఖ్య సప్తద్వీపదీపికే ఇంద్రకశేషాంధ్రగపత్తి ప్రత్యేకం నవసహస్రయోజనకృతే భారతకం పురుషేలావల రమణగ మందగారకేతుమాయాఖ్య నవఖండ మండితే దండక విందక చంపక బదరిక నహుష గుహ దేవదారకారణ్యాది దశారణ్యాయుధే పంచాశత్కోటి విస్తీర్ణ లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే భారతవర్షే భరతఖండే వివిధ సురసుర క్రీడా విరాజమాన దశదిశ బహుళ పరిమళ పడల భ్రమర శృంగార నికరకమిర్ధ కలకంఠకోటినారిక కేకీ కృతముఖరే కృత విదితవారంతర పరగుల దండే అతుల విమల కలవరఛాయ విన్యర్థ దేదీప్యమాన రత్న సింహాసనోపరి పరిస్థిత యంత్రరాశేర్దశ వర్ధారయోజనోన్నత విస్తారస్య పూర్వద శిఖరే వృద్ధధ్వజపతాకయుత యోజనోన్నతకదంబవృత్యదీపితస్య మందారస్య ప్రాంతే భారతవర్షే భరతఖండే ద్వితీయ పంచాశయాది వర్షే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమే అని త్రయోదశ ఘటికా ద్విచత్వారి ద్వింఘటికా ఘట కల్ప ప్రళయ గర్భరావేంద్రేవ్యారే ఘర్యాయాం ప్రథమ ప్రాణాయామ కాలే పార్థివకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప సావిత్రీకల్పానాం మధ్యే పంచమే శ్వేతవరాహకల్పే స్వయంభువల్లారోచ్యయోత్తమ వైవరమన్యంతరే శ్రీమదాని విఘ్నోర్మధ్య కూర్మ వరాహ నారసింహ వామన రాఘవ రాఘవ కృష్ణ బౌద్ధ దశావతారాణాం మధ్యే నవమే బౌద్ధావతారే యుధిష్ఠిర విక్రమార్కశాలి వామదేవారే వామదేవారే మాఘమాసే పక్షే అధ్యాయంతో చతుర్దశ్యాంతో వాసనావాసరస్తు భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అనాద్యా విద్యా వాసనయా అస్మిన్ సంసారే విచిత్రాభిः కర్మకరిభిः విచిత్రాయోషు పునః పునరేకదాజనితామనేక కర్మ విశేషాని అస్మే వంశే జాతస్య. అందరూ కూడా మీ గోత్రములు, మీ ఇంటి వారి అందరి పేర్లు, మీ వంశము పేరు మనసులో ఒకసారి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. వంశే జాతస్య గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ జన్మాభ్యాదాజ్జన్మ ప్రవృత్తే దక్షిణ పర్యంతం మధ్యే వర్తిని కాలే సంభావితానాం పాపానాం వాక్పాణిపాయపాయోపస్థానాం పంచానాం కర్మేంద్రియాణాం చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణానాం పంచానాం జ్ఞానేంద్రియాణాం దేశేషాం ప్రేరకేంద్రియాంతః కరణవ్యకోటలైః సంబంధే సతి సంభావిత సకల పాప నివృత్తి ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం గంగావాలుకాభిదత్తవర్షమండల పర్యంతం కృతరాశేర్వర్యదాత్రావధానే ఏకైక వాలుకాపకర్షక్రమేణ సర్వరాశపకర్షిత సంవిధకాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం శ్రీ సూర్యమండల పర్యంతం కృతరాశేర్వర్యదాత్రావధానే ఏకైక తిలాపకర్షక్రమేణ సర్వరాశపకర్షిత సంవిధకాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం యవైశ్చంద్రమండల పర్యంతం కృతరాశేర్వర్యదాత్రావధానే ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాశపకర్షిత సంవిధకాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం మాసేంద్రమండల పర్యంతం కృతరాశేర్వర్షరావధానే ఏకైకవాదాపకర్షక్రమేణ సర్వరాశపకర్షిత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం పంచాయత్కువ్యోధేగణానాం సంవిధ వృషోర్హగౌరవంది చంద్రమండలస్య పర్యంకృతరాశేర్వర్యదాత్రావధానే ఏకైకలోమాపకర్షక్రమేణ సర్వరాశపకర్షిత సంవిధకాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. అందరూ కూడా చేతులు జోడించి చెప్పండి. త్రిగుణీకృత, గట్టిగా త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల అవాప్తి అర్థం మయా దశ పూర్వేషాం దశ అపరేషాం మత వంశానాం పితౄణాం నరకాద్ ఉత్తీర్య శాశ్వత కైలాస లోక నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరత్న ఉదక సహిత కన్యాదానం అహం కరిష్యే. కన్యాం కనకసంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విఘ్నవేతుభ్యం బ్రహ్మలోకే జిగీషయా. కన్యే మమాగతో భూయా కన్యే మే దేహి బాల్యయో కన్యే భూయా యద్ధానాగ్నోక్షరాంగడాద తస్యాః. ఏమి చేసుకున్నాం మనము? కన్యాదాన కార్యక్రమం చేసుకున్నాం. కన్యాదానం కార్యక్రమంలో అంటే ఒక వివాహానికి ఎవరు సాక్షులు అనేసి ఏదైతే ఉన్నదో ఆ యొక్క.